Praise the Lord. December ముప్పయో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన జీవితం ఎలా ఉందో మనకు మనం కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. ఏడు విషయాలను గురించి ప్రశ్నించుకుందాం. ఒక్కో దానికి మూడు ప్రశ్నలు వేసుకుందాం. మొదటిది దేవుని వాక్యము. ఇందులో మొదటి ప్రశ్న, దేవుని వాక్యములో ఎదుగుదల ఏమైనా ఉందా? రెండవ ప్రశ్న, దేవుని వాక్యంలో కొత్త సంగతులు ఏమైనా నేర్చుకున్నామా? మూడవ ప్రశ్న, ఎవరితోనైనా దేవుని వాక్యమును పంచుకున్నామా? రెండవ విషయం ప్రార్థన. ఇందులో మొదటిది, వ్యక్తిగత ప్రార్థనలో ఎంతవరకు ఎదిగి ఉన్నాము? రెండవ ప్రశ్న, తోటి విశ్వాసులతో ప్రార్థనా సహవాసం ఉందా? మూడవ ప్రశ్న, రక్షణ కొరకు భారముగా ప్రార్థించగలుగుతున్నామా? మూడవ విషయము పరిచర్య. ఇందులో మొదటిది, దేవుని పనిలో ఏమైనా కలుగజేసుకున్నావా? రెండవది, దేవుని పని చేయటానికి అవకాశములు ఏమైనా వచ్చాయా? మూడవది, దేవుని పరిచర్యలో వచ్చిన అవకాశాలను ఎంతవరకు వినియోగించుకున్నావు? నాలుగో విషయం కుటుంబం. ఇందులో మొదటిది, కుటుంబమునకు ఇవ్వవలసినంత సమయమును ఇచ్చావా? రెండవది, కుటుంబము కంటే అధిక ప్రాధాన్యత దేనికైనను లేదా ఎవరికైనా ఇచ్చావా? మూడవది, కుటుంబము కొరకు ఏదైనా చేయలేకపోయావా? ఐదవ విషయం ధనం. ఇందులో మొదటిది, దేవుడిచ్చిన ధనమును ఏ ఏ సందర్భాలలో వ్యర్థము చేశావు? రెండవది, దేవుడిచ్చిన ధనమును ప్రభువు పని కొరకు ఎంతవరకు వెచ్చించావు? మూడవది, ఎవరు అక్కరిలోనైనా సహాయము చేశావా? ఆరవ విషయం సంబంధ బాంధవ్యములు. ఇందులో మొదటిది, ఎవరితోనైనా విభేదములు కలిగి ఉన్నావా? రెండవది, విభేదములు కలిగి ఉంటే వాటిని సరిచేసుకున్నావా? మూడవది, సంబంధ బాంధవ్యముల విషయంలో మార్చుకోవలసిన విషయాలు ఏమైనా ఉన్నాయా? ఏడవ విషయము వ్యక్తిగత జీవితం. ఇందులో మొదటి ప్రశ్న, గడిచిన సంవత్సరం అంతా వెంటాడిన శోధన ఏంటి? రెండవ ప్రశ్న, శోధనలు గ్రహించి వాటి విషయంలో పశ్చాత్తాపపడుతున్నావా? మూడవ ప్రశ్న, పరిశుద్ధత అనే విషయంలో ఆశ కలిగి ఉన్నావా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశించకముందే మనలను మనము పరిశీలించుకొని, పరీక్షించుకొని ఒక మంచి తీర్మానముతో నూతన సంవత్సరంలోనికి ప్రవేశిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.